ఏపీకి భారీ మొత్తంలో పెట్టుబడులు వచ్చేసాయని, ఏకంగా 13 లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్ తెచ్చేశాము అని చంద్రబాబు చేసుకుంటున్న ప్రచారం మీద జగన్ వెర్షన్ ఏంటి? 2024కి ముందే ఏపీకి వచ్చిన రెన్యూ లాంటి కంపెనీలను కూడా టీడీపీ ఖాతాలో వేసుకోవడం మీద జగన్ ఏమంటారు? పైగా పెట్టుబడుల సమ్మిట్లోనే వేదిక మీద కరణ్ అదాని ఏపీలో 40,000 కోట్ల పెట్టుబడులు గత ప్రభుత్వ హయాంలోనే పెట్టాము అని చెప్పిన తర్వాత జగన్ రియాక్షన్ ఇంకా ఎలా ఉండబోతోంది? ఈ క్యూరియాసిటీ రాజకీయ వర్గాల్లోనే కాదు, సాధారణ ప్రజల్లో కూడా ఇప్పుడు పెరుగుతూ ఉంది. జగన్ మీడియాతో మాట్లాడి 2 వారాల పైగా అవుతున్న టైంలో మళ్ళీ ఇలాంటి పెట్టుబడుల ప్రచారం లాంటి లేటెస్ట్ ఇష్యూస్ మీద మీడియా ముందుకు రాబోతున్నారని, with data and numbers along with proofs మాట్లాడబోతున్నారు అనే ఫీలర్స్ ఇప్పుడు పొలిటికల్ సర్కిల్స్లోనే కాదు, జనంలో కూడా ఎక్సైట్మెంట్ పెంచుతున్నాయి.